విద్యార్థి ఫెయిల్ అయ్యాడంటే తప్పు ఎవరిది? ఉపాధ్యాయుడిదా, విద్యార్థిదా, లేదా మన వ్యవస్థదా? నిజం వినడానికి కాస్త కఠినంగా ఉంటుంది, కానీ ఆ నిజం లేకుండా మార్పు రాదు. ఇది ఎంటర్టైన్మెంట్ కాదు, ఇది ఒక విద్యా ఆవేశం, ఇది ఒక ఉపాధ్యాయుడి గళం. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే ఇది సమాజంలో ఉన్న ప్రతి ఉపాధ్యాయులు మీద ఉన్న ఆలోచన.
నేటి విద్యా వ్యవస్థలో విద్యార్థి వైఫల్యానికి ఉపాధ్యాయుడే ఏకైక బాధ్యుడు అన్న ప్రచారం వేగంగా విస్తరిస్తోంది. కానీ ఇది వాస్తవానికి చాలా దూరమైనది, శాస్త్రీయంగా కూడా అసంబద్ధమైన వాదన. ఎందుకంటే విద్య అనేది ఏకపక్ష ప్రక్రియ కాదు. అది ఉపాధ్యాయుడు, విద్యార్థి, తల్లిదండ్రులు లేదా సమాజం అనే మూడు బలమైన స్తంభాలపై ఆధారపడి ఉండే త్రిముఖ వ్యూహం. ఇందులో ఉపాధ్యాయుడి పాత్ర మార్గదర్శకుడిగా 33% మాత్రమే కాగా, విద్యార్థి యొక్క గ్రహణశక్తి, శ్రద్ధ మరో 33%, తల్లిదండ్రుల పర్యవేక్షణ మరియు వాతావరణం 34% కీలక పాత్ర పోషిస్తాయి. అయితే ఈ 67% లోపాలను పక్కన పెట్టి మొత్తం బాధ్యతను ఉపాధ్యాయుడిపై మోపడం అన్యాయం. మహాభారతంలోని ద్రోణాచార్యుడి గురుకులమే దీనికి చారిత్రక సాక్ష్యం. ఒకే గురువు, ఒకే సిలబస్ ఉన్న 105 మంది విద్యార్థుల్లో అర్జునుడు మాత్రమే మహాయోధుడయ్యాడు. అది గురువు లోపం వల్ల కాదు, విద్యార్థుల శ్రద్ధ మరియు సామర్థ్యాల్లో తేడాల వల్ల. అలాగే ఉపాధ్యాయుడిని స్వర్ణకారుడితో పోలిస్తే స్వచ్ఛమైన బంగారం ఇస్తేనే అద్భుతమైన ఆభరణం తయారవుతుంది. మట్టినిచ్చి బంగారం చేయమంటే అది అసాధ్యం. ఇంట్లో క్రమశిక్షణ లేకపోవడం, చదువుపై ఆసక్తి లేకపోవడం, మొబైల్, టీవీలకు బానిస కావడం వంటి పరిస్థితుల్లో పెరిగే పిల్లల విషయంలో ఉపాధ్యాయుడి చేతుల్లో అద్భుతాలు ఆశించడం తార్కికం కాదు. రోజులో పాఠశాలలో గడిపే 6 గంటలతో పోలిస్తే ఇంటి వద్ద గడిచే 18 గంటల్లో ఏర్పడే మానసిక ఒత్తిళ్లు, నిర్లక్ష్యం, సామాజిక ప్రభావాలను ఉపాధ్యాయుడు ఒంటరిగా సరిచేయలేడు. ప్రతి విద్యార్థి ఐక్యూ, నేపథ్యం, ఆసక్తి వేరుగా ఉన్నప్పుడు 100% ఫలితాలు మాత్రమే కోరడం వాస్తవికతకు దూరం. కాబట్టి ఉపాధ్యాయులను నిందించడం ఆపి, తల్లిదండ్రులను బాధ్యతగా మలచి, విద్యార్థుల్లో ప్రవర్తనా మార్పు మరియు నేర్చుకోవాలనే జిజ్ఞాసను పెంపొందించినప్పుడే నిజమైన విద్యా విజయం సాధ్యమవుతుంది. ఎందుకంటే ఉపాధ్యాయుడు మాంత్రికుడు కాదు, మార్గదర్శకుడు మాత్రమే.
ఈ వీడియో మీకు నిజంగా ఆలోచన కలిగిస్తే ఒక్క లైక్ చేయండి, అది మా శ్రమకు గౌరవం. ప్రతి ఉపాధ్యాయుడికి, ప్రతి తల్లిదండ్రికి ఈ నిజం చేరాలి అనుకుంటే దయచేసి షేర్ చేయండి. ఇలాంటి విద్యా విశ్లేషణల కోసం ఇప్పుడే KK Education ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకు motivation. Thanks for watching.